Delhi నుంచి కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జ్ వస్తున్నారంటే గాంధీ భవన్లో హంగు ఆర్భాటంతో పాటు పార్టీ నేతల హడావడి మామూలుగా ఉండదు. కానీ శుక్రవారం కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ చాలా సాదాసీదగా ట్రైన్లో రావడం చూసి అందరూ సర్ప్రైజ్ అయ్యారు. పంజాబీ డ్రెస్, హవాయి చెప్పులు, సాదాసీదా కళ్ళజోడు, ఇది ఆమె ఆహార్యం. అడుగడుగునా గాంధీ యుజాన్ని అనుసరించే ఆమె ఫ్లెక్సీలు, కటౌట్లతో ఆర్భాటంగా కనిపించే గాంధీ భవన్ను అవేవీ లేకుండా సింపుల్గా మార్చేశారు. తద్వారా ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి ఒక లెక్క అన్న సాంకేతాన్ని పరోక్షంగా రాష్ట్రంలోని పార్టీ శ్రేణులకు పంపారు.
మీనాక్షి నటరాజన్ 1973 జూలై 23న మధ్యప్రదేశ్లోని నగ్డాలో జన్మించారు. విద్యార్థి దశ నుంచే కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో పాల్గొన్నారు. పార్టీలో సిడబ్ల్యూసి శాశ్వత ఆహ్వానితురాలి స్థాయికి ఎదిగిన ఆమెకు స్థిరాస్తులంటూ ఏమీ లేవు. కాగా 1999 నుంచి 2002 వరకు ఎన్ఐసియుఐ అధ్యక్షురాలిగా మీనాక్షి పనిచేశారు. ఆ వెంటనే యూత్ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఎన్నికై ఆ పదవిలో 2005 వరకు కొనసాగారు. ఆమె సాధారణ జీవితం, పార్టీ పట్ల ఆమె అంకిత భావాన్ని గమనించిన రాహుల్ గాంధీ 2008లో ఆమెను ఏఐసి కార్యదర్శిగా తన బృందంలో చేర్చుకున్నారు. 2009 లోక్సభ ఎన్నికల్లో మీనాక్షి మండాసోర్ నుంచి పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత పార్టీలో అత్యున్నతమైన సిడబ్ల్యూసి శాశ్వత ఆహ్వానితురాలి స్థాయికి ఎదిగారు. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఆమె ఇక్కడ పార్టీ అబ్జర్వర్గా పనిచేశారు. పార్టీ పరంగా ఎంతో కీలకమైన స్థానంలో ఉన్నప్పటికీ హంగు ఆర్భాటాలకు దూరంగా ఉన్న మీనాక్షి సింప్లిసిటీని చూసి అందరూ ముగ్ధులయ్యారు. ఆమె శుక్రవారం ఉదయం 9 గంటలకు హైదరాబాద్ కాచిగూడ రైల్వే స్టేషన్లో దిగారు. ఆమెకు పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, ఇతర నేతలు స్వాగతం పలికారు. ఆ తర్వాత దిల్ కుష్ గెస్ట్ హౌస్కు వెళ్ళగా అక్కడ ఆమెను సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి సహా మంత్రులు మర్యాదపూర్వకంగా కలిశారు. నేతలు బుకేలు ఇచ్చే ప్రయత్నం చేయగా ఆమె సున్నితంగా తిరస్కరించారు. గెస్ట్ హౌస్ నుంచి నేరుగా ఆమె గాంధీ భవన్కు వెళ్లారు. అక్కడ తన ఫోటోతో ఉన్న ఫ్లెక్సీని, నేతల హడావుడిని చూసి మీనాక్షి చిరాకు పడ్డారు. తర్వాత కార్యకర్తలను, మీడియా ప్రతినిధులను కలిసి పార్టీ నేతలతో సమావేశమయ్యారు. మీటింగ్లో మీనాక్షి మాట్లాడుతూ తన దృష్టిలో పడేందుకు నేతలెవరూ ప్రయత్నాలు చేయొద్దని గట్టిగా చెప్పారు. తన కోసం రైల్వే స్టేషన్కి ఎవరూ రావద్దని, తన బ్యాగులు మోయాల్సిన అవసరం లేదన్నారు. ఒకవేళ మోసే బలం లేకుంటే తానే సహాయం అడుగుతానని వ్యాఖ్యానించారు. కార్యకర్తలకు ఏమైనా సమస్యలుంటే తనకు ఫోన్ చేస్తే మాట్లాడతానని చెప్పారు. సాదాసీదాగా ఉండే ఆమె అత్యవసర మీటింగ్లు, అగ్రనేతల నుంచి అత్యవసర పిలుపులు వస్తే తప్ప విమానంలో ప్రయాణించరు. వెంట ఎప్పుడూ ఒక జత డ్రెస్ తెచ్చుకుంటారు. మామూలు భోజనమే చేస్తారు. గాంధీయే సిద్ధాంతం ఆచరణలో భాగంగా ప్రతి శనివారం మౌనవ్రతం పాటిస్తారు. బుకేలు, ఫ్లెక్సీలు, కాన్వాయ్లకు ఆమె దూరం. ఎక్కడికెళ్ళినా ప్రభుత్వ గెస్ట్ హౌస్లోనే మాజీ ఎంపీ హోదాలోనే సొంత ఖర్చుతో బస చేస్తారు. తాను నమ్మిన సిద్ధాంతాల కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం ఆమె పెళ్లి కూడా చేసుకోలేదని చెప్తారు.